Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ మన వీడియోస్ ఫుల్గా వాచ్ చేయండి. అండ్ ఇవాళ వచ్చేసి మనం బిస్కెట్స్ చూద్దాం బిస్కెట్స్ చూద్దామండి. చూడండి, నేను మన మార్కెట్కి అయితే వెళ్ళానండి, అది తీసుకున్నానండి. బిస్కెట్స్ వచ్చేసి నాకైతే ఇవి చాలా చాలా ఇష్టం అండి, అందుకని ఇవి తీసుకున్నాను నేను. ఎక్కువ మిల్కీ ఎక్కువ ఎక్కువ తీసుకుంటానండి నేను. వీటి కాస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఇవి క్రీమీ బిస్కెట్స్ అండి, టెన్ రూపీస్ అండి ప్యాకెట్ వచ్చేసి. చూడండి, చాలా బాగుంటాయండి, చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదండి మిల్కీ బిక్కీ. మీరు కూడా తప్పకుండా ఇదే ఇవ్వండి. చూడండి, నేనైతే ఇలా కట్ చేశానండి. చూడండి, కట్ చేసుకున్నానండి, కట్ చేసి చూపిస్తాను. వచ్చేసి చాలా బాగుంటాయండి ఇవి. క్రీమీ కూడా అంత ఏముండదండి, మామూలు బిస్కెట్స్లో అయితే ఎక్కువ క్రీమీగా అలా అనిపిస్తున్నట్టు ఉంటుందండి. నాకైతే ఇవి ఫ్లేవర్ బాగున్నాయండి, చాలా బాగున్నాయండి. మీరు కూడా తీసుకోండి, మీ పిల్లలు కంపల్సరీ ఇలానే ఇవ్వండి. మీరు కూడా ఎక్కువ ఇవి స్నాక్స్కి నేను ఇష్టపడతానండి. బయట ఫుడ్ ఎక్కువ తీసుకోనండి తొందరగా. ఎప్పుడన్నా ఒకసారి ఇలాంటివి తీసుకోవాలి కదండి అప్పుడప్పుడు. బిస్కెట్స్ మనం ఇంట్లో రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చండి, బాగుంటాయి. ఈసారి అలా చేసినప్పుడు చూపిస్తానండి. చూడండి, క్రీమీ కూడా మీకు చూపించాను. చూడండి, చాలా బాగుంటాయండి, మీరు కూడా తప్పకుండా తీసుకోండి, బాగున్నాయండి ఇవి మిల్కీ బిక్కీ. అండ్ తర్వాత వచ్చేసి మిగతా బిస్కెట్స్ కూడా చూపిస్తాను చూడండి. అవి కూడా మీకు తెలిసే ఉంటాయి కదండి, అందరం తింటామండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి అందరం డైలీ తీసుకుంటూనే ఉంటారండి, తెలియకుండా ఉంటారు ఇవి. న్యూట్రీ చాయిస్ అండి, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది ఓట్స్ ఫ్లేవర్లో కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి ప్యాకెట్ ఈచ్ వన్. చూడండి, టెన్ రూపీస్లో కూడా ఉంటాయండి కావాలంటే. నేను కొంచెం పెద్దది తీసుకున్నాను. తర్వాత వచ్చేసి చూడండి, మిల్కీ బిక్కీ స్మాల్ బిస్కెట్స్ అండి ఇవి. ఇవి బాగానే ఉంటాయండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది కూడా వచ్చేసి ప్యాకెట్, ఇది టెన్ రూపీసేనండి. ఇవి తీసుకున్నానండి ప్రజెంట్ నేను డైలీ స్నాక్స్ లేకపోతే. అండ్ తర్వాత వచ్చేసి చూడండి, టూ ప్యాకెట్స్ తీసుకున్నానండి, సారీ. అండ్ తర్వాత వచ్చేసి ఇది టెన్ రూపీస్ అండి. అండ్ తర్వాత వచ్చేసి క్రీమీ ఉండవండి, మామూలుగానే ఉంటాయి ప్లెయిన్గా. నెక్స్ట్ వచ్చేసి చూడండి, అప్పడాలు తీసుకున్నానండి. ఇవి అప్పడాలు అయితే నాకు చాలా బాగుంటున్నాయి అనిపిస్తుందండి టేస్ట్. మీరు కూడా ఈ పాపడాస్ తీసుకోండి, కంపెనీవి, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవి ఫ్రెండ్స్, నేను ఇవి తీసుకున్నానండి ఈవినింగ్ స్నాక్స్ కోసం. మీరు కూడా తప్పకుండా అలా తీసుకోండి. బిస్కెట్స్ తినచ్చండి, ఏమీ కాదు. అండ్ తర్వాత వచ్చేసి ఇలా రెండు చాక్లెట్స్ కూడా తీసుకున్నానండి, ఇష్టమయ్యి. నాకు లాలీపాప్ అన్నా ఇవి జెమ్స్ అన్నా చాలా ఇష్టం అండి. ఊరికి ఏదో ట్రై చేశాను, అప్పుడప్పుడు తినాలి కదండి. చాలా బాగున్నాయండి టేస్ట్, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you అండి, thank you for watching.